నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. మద్యం మత్తులో వంద నోటు ఇవ్వలేదని బిచ్చగాడి దారుణంగా హత్య. మిస్టరీ వీడింది, నిందితుడు రిమాండ్కు తరలింపు, సిఐ కంబగిరి రాముడు వెల్లడి. నంద్యాల మున్సిపాలిటీలో ఆకస్మికంగా తనిఖీ, మున్సిపాలిటీకి పూర్వ వైభవం తెస్తాం, మంత్రివర్యులు N M D Farooq. Private shoe company ఆధ్వర్యంలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను ఘనంగా సత్కరించినట్టు టౌన్ సిఐ ఇస్మాయిల్. నంద్యాల శ్రీ జగజ్జనని అమ్మవారికి ఈర్నపాడు నుంచి అమ్మవారికి పుట్టింటి పట్టుచీర, సారే, మేళతాళాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు. నంద్యాలలో మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు జయంతి వేడుకలు ఘనంగా. పివి నరసింహారావు విగ్రహం ఏర్పాటు చేయాలి. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య రాష్ట్ర కార్యదర్శి నగరడోన సుధీర్. నంద్యాలకు చేరుకున్న పారా స్పోర్ట్స్ చైతన్య రథయాత్ర. ప్రభుత్వ ఉద్యోగాలలో మూడు శాతం క్రీడా కోటాలో దివ్యాంగ క్రీడాకారులకు అవకాశం, ఎన్ఎండి ఫారూక్. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సూపర్ సిక్స్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నాలుగవ రోజుకు చేరుకున్న రిలే నిరాహార దీక్ష. నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా పివి నరసింహారావు జయంతి వేడుకలు. ఆయన సేవలు మరవలేనివని పట్టణ అధ్యక్షుడు చింతయ్య. నంద్యాల పట్టణ శివార్లోని పెద్ద కొట్టాల వద్ద రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఆది వెంకటరమణారెడ్డి. మత్తులో వంద నోటు ఇవ్వలేదని బిచ్చగాడు దస్తగిరి తల్లిపై బండరాయి మోదీ దారుణంగా హత్య చేశాడు ఇరవై రెండేళ్ల యువకుడు రహీం. నూనెపల్లె ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దిగువన జరిగిన దస్తగిరి హత్య కేసు మిస్టరీ ఛేదించారు త్రీ టౌన్ పోలీసులు. అవుకు మండలం కొండమాయపల్లెకు చెందిన దస్తగిరికి ఇద్దరు భార్యలు, నలుగురు కుమారులు ఉన్నారు. వీరితో గొడవపడి నంద్యాలకొచ్చి railway station Nunepalle Nunepalle flyover bridge దిగువన భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. దస్తగిరి సిరివెళ్లకు చెందిన రహీం జులై పని పాట లేకుండా తాగి తిరిగేవాడు. ఆయన నంద్యాలకొచ్చి సాయిబాబా నగర్ సెంటర్లోని వైన్స్లో తప్పతాగి అక్కడే పడిపోయాడు. రెండు గంటల తర్వాత లేచి నూనెపల్లె ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ప్రాంతానికి వెళ్లిపోయాడు. అర్ధరాత్రి దగ్గరలోనే నిద్రపోతున్న దస్తగిరిని లేపి తాగడానికి డబ్బివ్వమని బెదిరించాడు రహీం. కానీ దస్తగిరి ఇవ్వకపోవడంతో జేబులో ఉన్న వంద నోటును లాక్కోబోయాడు. ఇద్దరి మధ్యన ఘర్షణ జరగడంతో ఆవేశంతో తట్టుకోలేక బండరాయితో దస్తగిరి తలపై మోది వెళ్లిపోయాడు రహీం. తలపై తీవ్ర గాయమై అక్కడికక్కడే మృతి చెందాడు దస్తగిరి. సీసీ ఫుటేజ్ ఆధారంగా రహీంను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు త్రీ టౌన్ పోలీసులు. కోర్టు ఆదేశాల మేరకు అతన్ని రిమాండ్కు తరలించారు.
గత పద్దెనిమిదవ తేదీ ఈ బీబీ యాభై సంవత్సరాలు ఆమె, రుద్రవరం మండలం కొండమనాయనపల్లి నుంచి ఆమె తన భర్త నూనెపల్లి బ్రిడ్జి కింద గాయాలు తగిలి చనిపోయినాడని చెప్పి, దానికి కారణం మత్తు మందులో ఏదైనా మత్తులో తూలి కింద వలనో లేకపోతే ఏదైనా వాహనం తగిలో చనిపోయినాడని చెప్పేసి అనుమానాస్పద కేసు ఇవ్వడం వల్ల అది కేసు నమోదు చేసుకున్నాము. అందులో భాగంగా ఆ కేసు మరణ కారణం తెలుసుకోవడంలో భాగంగా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తే మాకున్న టెక్నికల్ టెక్నాలజీ టెక్నికల్ సపోర్ట్తో చూసుకుంటే సిరివెల్ల మండలం సంబంధించిన రహీం అనే ఇరవై ఎనిమిదేళ్ళ ఒక పిల్ల అబ్బాయి తాగిన మైకంలో మాట మాట విరిగి రాయితో కొట్టడం వల్ల చనిపోయినాడని చెప్పి తెలిసి సంబంధించిన మరణ కారణానికి సంబంధించిన వ్యక్తిని రిమాండ్కి పంపడం జరిగింది.
నంద్యాల మున్సిపాలిటీలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్ శేషన్నతో మున్సిపల్ ఎంఈ గుర్రప్పతో కలిసి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నామన్నారు. అలాగే నూతనంగా నంద్యాల మున్సిపల్ కమిషనర్గా ఛార్జ్ తీసుకున్న శేషన్న గారితో మున్సిపల్ సిబ్బంది ఏ విధంగా ఉన్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమీక్ష సమావేశం నిర్వహించి నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి తగిన సూచనలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఐదు ఫ్లైఓవర్ central lighting వేసాం సార్.
Smile sir, smile sir.
Road ఏది సార్ పది కోట్లు నలభై కుటుంబాలు నా కొడుకు స్టార్ట్ చేయాలి. ఏం చెప్తాడు?
Sir.
చేద్దాం.
దీనికి నా పై కాదు, పైకి.
నేను పడిస్తే మళ్ళీ తర్వాత కూడా ఇచ్చినారు. పోయి శ్రావణ మీద కూడా కొడుకులు అనిల్ కా అనిల్ అది ఏడదాకా పోతుంది అని
కట్టేసాం. అరవై అడుగుల రోడ్డు వదిలే మనం వదిలేసి కట్టేసాం సార్.
రోడ్ వేయాలి.
రోడ్డు అనేది
అది కూడా తీసేసి దీన్ని తీసేసాను. అది దానికి
అదేం లేదు సార్, కట్ట అయిపోయింది సార్, ఆల్రెడీ ఉంది.
ఇప్పుడు అది డ్రైవింగ్ షెడ్ ఉంది కదా, అది తీసేసారు. ఇప్పటి నుంచి నేను ఒక పని చేద్దాం, దానికి వచ్చిన డబ్బులు ఇది ఖర్చు పెట్టేసి
ఇదేనా?
ఆ స్తంభం ఉంది సార్, ఆటి వరకు పాత కాంపౌండ్ వాళ్ళు చెట్టు చెట్టు ఇతను కాంపౌండ్ దాని తర్వాత ఉంది సార్. ఇట్లా చెట్లు కట్టేసి
రోడ్డు అరవై అడుగులు రోడ్డు పద్నాలుగు ఐదు నిమిషాలు.
కొడుతున్నారా? ఆ షాపు పోతారా?
యువతలు పోతుంది, అవతల
ఆ చిత్తూరు కొంత
ఇల్లు వరకు.
క్లారిటీనా మేడం?
అదే కదా.
ఏదో ఏవద్దు
ఆయన
సార్. సార్ మీరు అట్లా సార్ సార్
ఎంఈ గారిని వదిలేటట్టు లేవు నువ్వు.
సార్ సార్ ఓకే.
తక్కువ చేసి బాయ్.
మత్తులో వంద నోటు ఇవ్వలేదని బిచ్చగాడు దస్తగిరి తలిపై బండరాయి మోదీ దారుణంగా హత్య చేశాడు. ఇరవై రెండేళ్ల యువకుడు రహీం. నూనెపల్లె ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దిగువన జరిగిన దస్తగిరి హత్య కేసు మిస్టరీ ఛేదించారు త్రీ టౌన్ పోలీసులు. అవుకు మండలం కొండమాయపల్లెకు చెందిన దస్తగిరికి ఇద్దరు భార్యలు, నలుగురు కుమారులు ఉన్నారు. వీరితో గొడవపడి నంద్యాలకొచ్చి railway station Nunepalle Nunepalle flyover bridge దిగువన భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. దస్తగిరి సిరివెళ్లకు చెందిన రహీం జులై పని పాట లేకుండా తాగి తిరిగేవాడు. ఆయన నంద్యాలకొచ్చి సాయిబాబా నగర్ సెంటర్లోని వైన్స్లో తప్పతాగి అక్కడే పడిపోయాడు. రెండు గంటల తర్వాత లేచి నూనెపల్లె ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ప్రాంతానికి వెళ్లిపోయాడు. అర్ధరాత్రి దగ్గరలోనే నిద్రపోతున్న దస్తగిరిని లేపి తాగడానికి డబ్బివ్వమని బెదిరించాడు రహీం. కానీ దస్తగిరి ఇవ్వకపోవడంతో జేబులో ఉన్న వంద నోటును లాక్కోబోయాడు. ఇద్దరి మధ్యన ఘర్షణ జరగడంతో ఆవేశంతో తట్టుకోలేక బండరాయితో దస్తగిరి తలపై మోదీ వెళ్లిపోయాడు రహీం. తలపై తీవ్ర గాయమై అక్కడికక్కడే మృతి చెందాడు దస్తగిరి. సీసీ ఫుటేజ్ ఆధారంగా రహీంను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు త్రీ టౌన్ పోలీసులు. కోర్టు ఆదేశాల మేరకు అతన్ని రిమాండ్కు తరలించారు.
గత పద్దెనిమిదో తేదీ ఈ బీబీ యాభై సంవత్సరాలు ఆమె, రుద్రవరం మండలం కొండమనాయనపల్లి నుంచి ఆమె తన భర్త నూనెపల్లి బ్రిడ్జి కింద గాయాలు తగిలి చనిపోయినాడని చెప్పి, దానికి కారణం మత్తు మందులో ఏదైనా మత్తులో తూలి కింద వలనో లేకపోతే ఏదైనా వాహనం తగిలో చనిపోయినాడని చెప్పేసి అనుమానాస్పద కేసు ఇవ్వడం వల్ల అది కేసు నమోదు చేసుకున్నాము. అందులో భాగంగా ఆ కేసు మరణ కారణం తెలుసుకోవడంలో భాగంగా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తే మాకున్న టెక్నికల్ టెక్నాలజీ టెక్నికల్ సపోర్ట్తో చూసుకుంటే సిరివెల్ల మండలం సంబంధించిన రహీం అనే ఇరవై ఎనిమిదేళ్ళ ఒక పిల్ల అబ్బాయి తాగిన మైకంలో మాట మాట విరిగి రాయితో కొట్టడం వల్ల చనిపోయినాడని చెప్పి తెలిసి సంబంధించిన మరణ కారణానికి సంబంధించిన వ్యక్తిని రిమాండ్కి పంపడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులలో క్రీడాకారుల కోసం నిర్దేశించిన మూడు శాతం కోటాలో దివ్యాంగ క్రీడాకారులకు అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబరు నాలుగు జారీ చేశారు. ఆ జీవో ద్వారా దివ్యాంగ క్రీడాకారులు అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో రాణించి వారికి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఈ సందర్భంగా జీవో జారీ చేసిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలపడం కోసం జీవోపై దివ్యాంగ క్రీడాకారులలో అవగాహన పెంపొందించే లక్ష్యంతో రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో రాష్ట్ర పారా స్పోర్ట్స్ కార్యదర్శి రామకృష్ణ నిర్వహణలో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టిన రాష్ట్ర వ్యాప్త పారా స్పోర్ట్స్ చైతన్య రథయాత్ర శనివారం నంద్యాలకు చేరుకున్న సందర్భంగా నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం, నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఫారూక్ క్యాంపు కార్యాలయం వద్ద ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు, జిల్లా పారా స్పోర్ట్స్ సంఘం అధ్యక్షులు డాక్టర్ గుర్రాల రవికృష్ణ, తెలుగుదేశం పార్టీ కార్యదర్శులు ఏవీఆర్ ప్రసాద్, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు, యాత్ర నిర్వాహకులు, రాష్ట్ర పారా స్పోర్ట్స్ కార్యదర్శి రామస్వామి, జిల్లా పారా స్పోర్ట్స్ సంఘం కార్యదర్శి ఏపీవి రమణయ్యలతో కలిసి పారా స్పోర్ట్స్ చైతన్యయాత్ర గోడ పత్రికలను, పోస్టర్స్ ఆవిష్కరించారు.
మళ్ళీ పెద్దది కొట్టాలి, పెద్దది కొట్టాలంట. పెద్దది కొట్టాలి. ఆ, అదే ఆర్టీఓ
జీవితాను. Thank you sir.
అన్ని మనమే కదా.
C S R.
ఆ, అదే ఆర్టీఓ.
సార్ చూడు సార్.
సాయిబాబా నాయుడు వద్దులే ఆ రోజు. నేను నేను పోయి సర్వీసిన పాలెం కాడ ఆ రోజు.
ఈ జీవో నెంబర్ నాలుగు ప్రకారం అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదేవిధంగా డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో
మంచి.
ఆపే విజయ్, ఆపే, ఆపేరా, ఆపేది.
స్పోర్ట్స్ కోటాలో మూడు శాతం దివ్యాంగ స్పోర్ట్స్ వాళ్ళకి, పారా స్పోర్ట్స్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ స్పోర్ట్స్ క్రీడాకారులకి వందలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కల్పించినటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, స్పోర్ట్స్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, మా నంద్యాల మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి దివ్యాంగుల స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున దాని చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కార్యదర్శి రామస్వామి, అదేవిధంగా మాల్యాద్రి నాయుడు నెల్లూరు, శ్రీనివాసరావు డాక్టరు గుంటూరు, వీళ్ళ నలుగురు కూడా ఇచ్చాపురం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ చైతన్య రథాన్ని తీసుకెళ్లి పారా స్పోర్ట్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు చేసినటువంటి సహకారాన్ని దివ్యాంగులందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టి ఈ రోజు నంద్యాలకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మరోసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ దివ్యాంగ క్రీడాకారులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నూతన క్రీడా పాలసీలో కూడా ప్రత్యేకించి పారా స్పోర్ట్స్ దివ్యాంగ క్రీడాకారులకి ప్రత్యేకంగా కొన్ని సౌకర్యాలు కల్పించారు. రెగ్యులర్ స్పోర్ట్స్ స్టేడియంలలో అన్నింటిలో కూడా వీరికి సౌకర్యాలు, కోచింగ్ ఫెసిలిటీస్, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి లీవ్ ఫెసిలిటీస్ అవన్నీ.
దేశంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడ పనిచేస్తుందో అక్కడంతా అటెండ్ అయ్యేవాడు. అభివృద్ధి కార్యక్రమం కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ, ఏ కార్యక్రమం కానీ ప్రభుత్వం తరఫున ఒక రిప్రజెంటేటివ్గా ఆయన అటెండ్ అయ్యేవాడు. అటువంటి వాడు పాపం రాత్రి పగలు కష్టపడినాడు. ఎప్పుడు వికలాంగుల సంక్షేమం కోసమే పోరాడేవాడు కోటేశ్వరరావు. నేను ఇప్పుడు నిన్న కూడా వచ్చినప్పుడు రెండు రోజుల కిందట కూడా కలిశాడు, నాతో చెప్పాడు ఇట్లా విషయం అని. చాలా సంతోషం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రత్యేకంగా వికలాంగుల గురించి ఆలోచించడం జరిగింది. వారి బాగోగుల కోసం పెన్షన్ కూడా పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ఇప్పుడు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు బహుశా మీకు.
ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు,
వారు పదివేలు, పదహైదు వేలు. అయితే కిడ్నీ రోగులకైతే పదివేలు, అదేవిధంగా మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి అది పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది.
పదివేలు, పదహైదు వేలు.
దీన్ని ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. ప్రత్యేకంగా డాక్టర్ గారు చెప్పినట్టుగా డాక్టర్ గారు అయితే ఈయన సేవా దృక్పథంతో అన్ని వర్గాల వారికి, అన్ని మంది వారికి సేవ చేస్తామని ఉంటారు డాక్టర్ గారు, మా డాక్టర్ గారు రవిప్రకాష్ గారు. కాబట్టి వారు కూడా దీన్ని మీరు నాయకత్వం వహించి ఆ రోజు లోకేష్ బాబు గారు ఏదైతే చెప్తున్నారో మీకు మానసిక వికలాంగులు ఏదైతే ఉన్నారో వారితో కాకుండా మీరు ఉండే ప్రత్యక్షంగా ఉండే వికలాంగులకు వాళ్ళకి ఏదైనా చేయాలా, వారికి సొసైటీలో గౌరవం దక్కాలా, వారు కూడా ఇతర మన మనుషుల లెక్కనే మనం ట్రీట్ కావాలా. ఎందుకంటే చూస్తూ ఉంటాం ఒక్కొక్కరు ఇప్పుడు.
ప్రాఫిట్ షూ కంపెనీ ఆధ్వర్యంలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న Nandyal two town C I Ismail, manager Mahesh. Nandyal స్థానిక పట్టణంలోని ప్రాఫిట్ షూ కంపెనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పదో తరగతిలో జిల్లా స్థాయిలో ప్రథమ, ద్వితీయ స్థానంలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను ప్రాఫిట్ షూ కంపెనీ వారితో కలిసి సిఐ ఇస్మాయిల్ అభినందించి శాల్వతో ఘనంగా సత్కరించారు. అనంతరం షూ కంపెనీ యాజమాన్యం సిఐ ఇస్మాయిల్ను శాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మేనేజర్ మహేష్ మాట్లాడుతూ ప్రాఫిట్ షూ కంపెనీ వ్యాపారమే కాదు, ప్రతి ఒక్కరికి సహజ సాగరాలు అందించడంలో ముందుంటుందని, యువతకు చేయూతనిస్తే వారి భవిష్యత్తు పునాది వేసినట్టు ఉంటుందని, ప్రతి సంవత్సరం గ్రామాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఘనంగా సత్కరించి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, పేద విద్యార్థులకు ఎప్పుడూ అండగా ఉంటూ సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, అదేవిధంగా ఈరోజు టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ చేతుల మీదుగా విద్యార్థులను ఘనంగా సత్కరించడం జరిగిందని తెలిపారు. ఇక ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ ప్రాఫిట్ షూ కంపెనీ వారు గ్రామాలలో ఉన్న పేద విద్యార్థులను గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించడం చాలా అభినందనీయమని, యువత పట్టుదలతో చదివితే ఏదైనా సాధించవచ్చని, నేను కూడా పేద కుటుంబం నుంచి వచ్చిన వాటిని పట్టుదలగా చదివి ఈరోజు పోలీస్ అధికారి కావడం జరిగిందని, మనుషులు పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని తెలిపారు.
సార్ అట్లా సార్ సార్ షాప్ రండి అందరు. సార్ ఆ షీల్డ్ ఏం లేదు, నువ్వు ఒకటి పట్టుకో.
అక్కడ బ్యాగ్ ఉంది బ్యాగ్ అన్న. బ్యాగ్ తీసుకో.
సార్ అట్లా సార్ సార్ షాప్ రండి అందరు.
ఇక్కడ రా.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు Shri two town C I sir Ismail sir గారికి ధన్యవాదాలు. ఈరోజు మా షాప్ తరపు నుంచి నిర్వహిస్తున్న పేద విద్యార్థులకు మా షాప్ తరపు నుంచి మొమెంటోస్, షీల్డ్స్, స్కూల్ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది సార్ చేతుల మీదుగా. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి కారణం సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా షాప్ తరపు నుంచి. ఓకే, గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది చేయడం మొదలు జ- జరుగుతుంది. మా హెడ్ ఆఫీస్ తరపు నుంచి మా ప్రాఫిట్ షూ కంపెనీ ఎప్పుడు కూడా ముందుంటది ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో. ఆ, పేద విద్యార్థులకు ర్యాంక్ వచ్చిన, టాప్లో వచ్చిన వాళ్ళకి మా స్కూల్ తరపు షాప్ తరపు నుంచి ఎప్పటికీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కార్యక్రమాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల ప్రాఫిట్ షూ మార్ట్ వాళ్ళ వారి ఆధ్వర్యంలో మరి జిల్లాలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో అత్యధిక మార్కులు సంపాదించిన పిల్లలకి, ఇద్దరు పిల్లల్ని మనం ఎల్లావతులకు చెందిన ఆ, నాగేంద్ర ప్రసాద్, తర్వాత మల్లయ్య అని చెప్పి పాములపాడు మండలము ఎర్రగూడూరు అబ్బాయి, వీళ్ళిద్దరిని డిఈఓ గారి ఆఫీస్ ద్వారా మరి మెరిట్ సర్టిఫికేట్ తీసుకొని డిఈఓ గారి రిపోర్ట్ మేరకు మరి ప్రాఫిట్ షూ యాజమాన్యం వారు, ఈ బ్రాంచ్ నంద్యాల బ్రాంచ్ వారు మరి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మనం ఎంతమంది చేసామని కాదు, మనకు ఉన్న దాంట్లో మనము ఎంకరేజ్ చేసినాము, చేయాలనే ఇది మ- మంచి ఉద్దేశం ఇది. మరి ఎక్కడో పల్లెటూరులో పిల్లల్ని తీసుకొని వచ్చి మనం ఇక్కడ సన్మానిస్తే వారు ఇంకా జీవితంలో ఉన్నత శిఖరాలు మరి మోటివేట్ అవుతారని చెప్పి ఆ, ఉద్దేశం ఇది. మరి చాలా మంచి కార్యక్రమం ఇది. ఇలాగే వీళ్ళు భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము కోరుచున్నాము. మరి ఈ మోటివేషన్ ఇంపార్టెంట్ మనకి. నేను యాజ్ ఎ టీచర్గా ప్రేరణ అభ్యసనకు రాచబాట అంటారు. అంటే మనం ప్రేరేపిస్తాం పిల్లలకి, మోటివేట్ చేస్తున్నాం. అంటే టెన్త్ క్లాస్ ఇన్ని మార్కులు వచ్చిన సన్మానించినారు, మళ్ళీ చదువుకుంటే, బాగా చదువుకుంటే భవిష్యత్తులో రకరకాల మనకు ఆ, ఉంటుందని చెప్పి మనం ఇట్లా ప్రే మోటివేట్ చేయడం చాలా ఆ, మంచి ఆ, అభినందనదగ్గ విషయం ఇది. ఆ, మామూలుగా మనకు ఈ స్కూల్ డేస్ అవి జరుగుతుంటాయి. చిన్నప్పుడు మా స్కూల్ గెస్ట్ వచ్చేసి ఎస్ఐ గారు. ఎస్ఐ సో ఎస్ఐ గారు రావడము, పిస్టల్ పెట్టుకొని రావడం, అవన్నీ చూడడం. సో మేము చిన్నప్పుడు మోటివేట్ అయింది అనుకున్నాము. ఏ, ఈ ఎస్ఐ సెలెక్ట్ అయిన తర్వాత నైన్టీ సిక్స్లో ఆ సర్టిఫికేట్ అపాయింటింగ్ ఆర్డర్ తీసుకుపోయి మా ఫాదర్కి ఇచ్చాను నేను. అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత. అంటే ఆ చిన్న చిన్న కార్యక్రమాలే మనసులో పేరుకోపోయి మా ఇది గోల్స్ అచీవ్ చేయడానికి ఏదవుతుంది. మరి చాలా మంచి కార్యక్రమం ఇది. ఇలాగే కొనసాగించాలని చెప్పి కోరుచున్నాము. అలాగే పిల్లల్ని కూడా బాగా అభినందిస్తూ మరి జీవితంలో మంచి శిఖరాలు అధిరోహించాలా, మంచి గ్రేట్ సక్సెస్ తీసుకోవాలి, మీరు మీ పేరెంట్స్కి మీరు మంచి పేరు తీసుకోవాలా మీ ఊరికి అని చెప్పి మేము కోరుకుంటున్నాము.
నంద్యాల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ గాంధీ భవన్లో నంద్యాల పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావు గారి నూట నాలుగవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ ఆయన ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా, కేంద్ర మంత్రిగా వివిధ శాఖలను విజయవంతంగా నిర్వహించారని, మైనార్టీ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా నడిపారని, మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా చేసి ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసినారని, ఆయన తెచ్చిన సరళీకరణ ఆర్థిక విధానాలే ఈనాటికి కూడా దేశానికి దిక్సూచి అని, బహుభాషా కోవిదుడని, రాజకీయ ధురంధుడని, అపర చాణక్యుడని కొనియాడుతూ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త కూడా ఇందిరా, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ అడుగుజాడల్లో నడిచి ఈ రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో మనవంతుగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయడం ద్వారా రాహుల్ గాంధీని ప్రధాని చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటున్నామన్నారు.
పివి నరసింహారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ఆనాడు తెలుగువాడు అయినటువంటి వంగర గ్రామంలో జన్మించినటువంటి తెలంగాణ గ్రామం పివి నరసింహారావు గారు పంతొమ్మిది తొంభై ఒకటిలో మన భారత గంగుల ప్రతాప్ రెడ్డి గారు చేసిన రాజీనామా చేయించిన ఆనాటి నాయకులు శ్రీ బొజ్జా వెంకరెడ్డి గారు, అలాగే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి సారథ్యంలో నంద్యాల నుంచి ఆరు లక్షల మెజార్టీతో నంద్యాల పార్లమెంట్ ప్రాతినిధ్యం వహించినటువంటి ఘనత రెండు సార్లు ఆయనకే దక్కింది. మరి అటువంటి నాయకుడు మన నంద్యాలలో రైల్వే స్టేషన్ ఆధునీకరణ కానీ, ఇప్పుడు నూనెపల్లి ఓవర్ బ్రిడ్జి కానీ, అలాగే national seeds summer storage tank Velugodu నుంచి మనకు తాగునీరు అందించిన ఘనత కూడా ఆయనకే దక్కిందని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
నంద్యాల పట్టణ శివారులోని పెద్ద కొట్టాల వద్ద రైలు కింద పడి రైతు ఆది వెంకట సుబ్బారెడ్డి ఆత్మహత్య. ఆది వెంకట సుబ్బారెడ్డి స్వగ్రామం బండి ఆత్మకూరు మండలం ఏ కోడూరు. ఇంట్లో ఇద్దరు కుమారులలో ఘర్షణ పడ్డ వెంకట సుబ్బారెడ్డి రైల్వే గేటు వద్ద బైక్ పార్కింగ్ చేసిన వెంకట సుబ్బారెడ్డి స్థానికులు కేకలు వేస్తున్నా పట్టించుకోకుండా రైలు కిందకు దూకిన వెంకట సుబ్బారెడ్డి. ఛిద్రమైన వెంకట సుబ్బారెడ్డి మృతదేహం. కేసు నమోదు చేసి విచారిస్తున్న రైల్వే పోలీసులు. ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.